Welcome to Swapna vlog 999. Hi friends, అందరికీ నమస్తే. బాగున్నారా? నేను మీ స్వప్నాని. మీరు కూడా మనస్ఫూర్తిగా బాగుండాలని నా శివయ్యని కోరుకుంటున్నాను. అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్? ఈరోజైతే నా బ్యాక్గ్రౌండ్ చూసారా, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. ఇది ఒక మామిడి తోట. నేను ఇక్కడ ఒక పని మీద అయితే వచ్చాను ఇక్కడికి. ఆ పని చూసుకొని వెళ్తూ ఉండగా చాలా పీస్ఫుల్గా చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే మీతో ఇది షేర్ చేసుకుందామని వచ్చాను. అలాగే ఒక చిన్న కథ కూడా మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక పెద్ద అడవి నుంచి నక్క ఆహారం కోసం గ్రామం వైపు అయితే వచ్చిందనమాట. ఒక గ్రామం వైపు అక్కడ ఆహారం కోసం వెతుకుతూ ఉండగా ఒకళ్ళ సాకలి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది. సాకలి వాళ్ళు ఇంటికి వెళ్తున్నప్పుడు అక్కడ ఒక తొట్టిలో వాటర్ ఫుల్గా ఒక బ్లూ కలర్ వేసి ఉన్నాయన్నమాట. బ్లూ కలర్ వేసి ఉన్నాయి. అది అనుకోకుండా ఆ తొట్టి ఆ బ్లూ కలర్ కలిపిన వాటర్లో పడిపోయింది. అయితే దాని సహజమైన కలర్ పోయి ఆ బ్లూ కలరు ఆ ఎంట్రుకలకి ఒళ్ళంతా అది బ్లూగా మారిపోయింది అనమాట. ఆ నక్క బ్రౌన్ కలర్లో ఉండాల్సింది పోయి బ్లూ కలర్లోకి మారిపోయింది. నీళ్ళల్లో పడిపోయిన తర్వాత ఇక భయంతో మళ్ళీ అడవి వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. వెళ్తే మిగతా జంతువులన్నీ కూడా అయ్యో ఏంటి ఇంత వేరేలా ఉంది, ఇలాంటి జంతువులు మేము ఎప్పుడు చూడలేదు, ఎవరు నువ్వు అని చెప్పి మిగతా జంతువులన్నీ కూడా అడుగుతున్నాయి అంట. ఏనుగు, పులి అన్నీ కూడా ఎవరు ఇది చాలా విచిత్రంగా వింతగా ఉంది, ఈ అడవిలో నేను ఎప్పుడు ఇలాంటి జంతువుని ఇలాంటి కలర్ని నేను చూడలేదు అని చెప్పి అడిగేపటికి ఇదే అవకాశం అని నక్క ఆలోచించి కుయుక్తిగా ఏం చేసింది, నేను దేవతల చేత పంపబడ్డా దాన్ని జంతువుని, చాలా ప్రత్యేకమైన దాన్ని, మీరందరూ కూడా నాకు మొక్కాలి, నాకు ఆహారం తెచ్చి ఇవ్వాలి, ఈ అడవిని మొత్తాన్ని ఏలడానికి నన్ను దేవతలు పంపించారు, దేవదూతలు అని చెప్పి చాలా గొప్పగా ప్రౌడ్గా తన గురించి తాను గొప్పగా చెప్పుకుందనమాట. మిగతా జంతువులు కూడా ఇలాంటి జంతువుని ఈ అడవిలో ఎప్పుడు చూడలేదు అందుకని చెప్పి నమ్మేసింది. లాస్ట్కి ఆ మృగరాజు అయిన సింహము ఇంకా ఏనుగు అవన్నీ కూడా ఎలుగుబంటి అన్నీ కూడా పెద్ద జంతువులతో సహా అన్నీ నమ్మేసినాయి అనమాట. ఇక అట్లా సాగుతూ ఉండగా కానీ ఇది నక్క కదా, కలర్ మాత్రమే మారింది, తన గుణం అయితే మారలేదు. అయితే దూరం నుంచి కొన్ని నక్కలు, నార్మల్గా ఉన్న నక్కలు ఊలలు పెడుతున్నాయి ఊ అని. ఊలలు పెడుతుంటే దాని సహజత్వాన్ని ఆటోమేటిక్గా ఇది కూడా ఆ సింహాసనం మీద కూర్చొని ఊ అని అరవడం మొదలుపెట్టింది. ఏమైంది, మొత్తం మిగతా జంతువులకి తన నిజరూపం అయితే తెలిసిపోయింది. ఇది నార్మల్ నక్కే, కలర్ ఒక్కటే తేడా, ఇది దేవతలు పంపించింది కాదు అని చెప్పి అవన్నీ కూడా దీని మీద గుర్రుమంటూ ఇక ఎగబడ్డాయి అనమాట. ఇక దాని పరిస్థితి ఏంటనేది ఒకసారి ఆలోచించండి. ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే, మనము మన చుట్టుపక్కల ఉన్న మన బంధువులు అవ్వచ్చు, మన స్నేహితులు అవ్వచ్చు, లేకపోతే మన సమాజంలో మన కొలీగ్స్లో ఎవరైనా సరే ఇలా రంగు పులుముకున్న నక్కల్లాంటి మనసు గల వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ రంగుని హంగుని పొంగుని చూపించుకుంటారు, కానీ వాళ్ళ ఏదో ఒక రోజు ఏదో ఒక సమయంలో వాళ్ళ రంగు అయితే బయట పడక తప్పదు. బట్ ఈ లోపు ఏంటంటే మనం ఆపదలో పడుకోకుండా, మనం చిక్కుల్లో పడుకోకుండా ఉండడానికి, మనల్ని మనం రక్షించుకోవడానికే ఎప్పటికప్పుడు ఏంటంటే మెలకువగా ఉండి వాళ్ళని గమనించుకుంటూ ఉండాలి. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా. ఏంటంటే అంతా జరిగిపోయిన తర్వాత, మనం బాధపడిపోయిన తర్వాత, మనకు నష్టం జరిగిన తర్వాత మనం ఎంత బాధపడినా అది వెనక్కి రాదు. అందుకనే ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు, ఎవరిని కూడా, ఇంక్లూడ్ మీ, నేను కూడా ఎవరిని నమ్మకూడదు అనేది ఆలోచన. అందుకే ఈ కథ నచ్చితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని. I love you all. Thank you.